ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు అడిగినప్పుడు ఈవినింగ్ కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ చేసి ఇవ్వచ్చు. ఇవి ఏం వడలో తెలుసా? పల్లీలు రేషన్ బియ్యంతో చేసిన వడలు అనమాట. మరి చాలా అంటే చాలా బాగుంటాయి. మరి పల్లీలు రేషన్ బియ్యంతో వడలు ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లా చేసి ఇవ్వచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా కూడా చేసుకోవచ్చు. చాలా కొత్త వెరైటీతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అది ఏంటో తెలుసా? పల్లీలు రేషన్ బియ్యంతో అయితే చేయబోతున్నాను. మరి పల్లీలు రేషన్ బియ్యంతో ఈ కొత్త రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
రేషన్ బియ్యం పల్లీలతో అయితే కొత్త రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి కప్పు రేషన్ బియ్యం అయితే వేసేసుకుందాము. రేషన్ బియ్యాన్ని వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా వేయించుకోవాలి చూడండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మరి హైలో పెట్టుకోకుండా, లేదంటే మాడిపోతాయి అన్నమాట హైలో పెట్టుకున్నామంటే. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కైనా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో బియ్యం ఒక కప్పు తీసుకున్నామో అదే కప్పుతో పల్లీలు అయితే తీసుకోవాలండి. హాఫ్ కప్పు తీసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకున్నా నేను. ఇలా బియ్యం కొంచెం వేగిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా బాగా కలర్ చేంజ్ కావాలన్నమాట, వేయించుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా ఈ విధంగా పల్లీలు బియ్యం బాగా కొంచెం వేగిన తర్వాత ఇందులోకే ఒక మూడన్ని ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. వేసుకొని మరి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హైలో పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతాయి అన్నమాట.
ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. వీటిని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఈ బియ్యం పల్లీలు కూడా అన్ని మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి. ఇలా అంతా కూడా బౌల్లోకి అయితే వేసేసుకున్నది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కట్ చేసి పెట్టుకున్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే అల్లం వెల్ అల్లము చిన్నగా కట్ చేసి పెట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేదా తురుముకొనైనా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఒక రెండు స్పూన్లంతా పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా అన్నీ కూడా ఫస్ట్ కలిసేలాగా కలిపేసుకుందాం. నీళ్ళు అనేది వేసుకోకండి, తర్వాత చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మనం నీళ్ళు ఒకేసారి వేసుకున్నాం అనుకోండి మరి జోరుగా అయిపోతుంది అనమాట. అందుకోసమే నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు చూసుకొని ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా చూసారు కదా, మనకు నీళ్ళు అనేది అయితే ఎక్కువ పట్టవన్నమాట. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. మనకి కొంచెం బియ్యం వేసాం కదా, కొంచెం నానుతుందనమాట. ఒక ఐదు నిమిషాలు పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఈ పిండి వచ్చేసి మనకి గట్టిగా ఉండాలి చూడండి. ఈ విధంగా కొంచెము, ఒకవేళ మీకు మెత్తగా అనిపించింది అనుకోండి కొంచెం బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి అయితే కొంచెం రా బియ్యం బట్టి వేసినాం కదా, నాని ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇంకా మనకు నీళ్ళు ఏం అస్సలు అవసరం అయితే పట్టవు. ఒకసారి ఇలా బాగా మ్యాష్ చేసుకోండి పిండిని వచ్చేసి.
ఒకవేళ మీకు గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా వడలు అయితే చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా కొంచెం చేతికి ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు వడలు అయితే చేసేసుకుందాం. ఇంకా మన వడ సైజ్ అంతా తీసేసుకొని ఇలా ఫస్ట్ అయితే రౌండ్గా చేసేసుకొని ఇలా ఇలా హోల్ పెట్టేసుకుంటే మనకు వడ అనేది రెడీ అయిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి సైడ్లకు వచ్చేసి. ఇలా చేసుకున్న వాటిని ఇంకొక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇలాగే వడలన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసేసుకొని ఫస్ట్ ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకుంటే ఇంకా మనకు వడ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మధ్యలో ఇలా హోల్ అనేది పెట్టేసుకోవాలి. ఇంకా అన్ని వడలు కూడా ఈ విధంగానే చేసేసుకోవాలి అండి. కొంచెం మనకి ఏమైనా వాటర్ ఎక్కువ అనిపించినా మనకి ఇంట్లో బియ్యం పిండి ఉంటే అదైనా వేసుకోవచ్చు. మనం పల్లీలు బియ్యంతో అయితే వడ అయితే చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా అన్ని వడలు కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా వేడెక్కుతుంది. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము చేసి పెట్టుకున్న వడలను అయితే వేసుకుందాము. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి ఈ వడలు వచ్చేసి. వెంటనే కూడా కదపకూడదు అనమాట. ఒక నిమిషం అలాగే వదిలేసి ఇలా మనకి ఎన్ని అయితే పడతాయో అన్ని వడలు వేసేసుకుందాము. వెంటనే కదపకూడదు. ఇలా వేసినాక ఒక నిమిషం పాటు ఇలాగే వేయించుకొని తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి అండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి అండి. మరి వెంటనే కదపకుండా నిదానంగా తిప్పేసుకుందాము. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి అండి వడలను వచ్చేసి. ఇలా ఈ విధంగా కలర్ వచ్చే వరకు పెట్టేసుకొని ఇంకా వడనైతే తీసేసుకుందాము. ఉండే పల్లీలతో అయితే మనకి వడలు అయితే రెడీ అయిపోయి పల్లీలు బియ్యంతో. ఇంకా ఇలా ఆయిల్ పోయే వరకు అయితే పెట్టేసుకొని ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని ఇంకా వేసి తీసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీలు బియ్యంతో అయితే వడలు అయితే రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది చట్నీలోకి కానీ లేదా సాస్లోకి కానీ ఈవినింగ్ అయినా చేసి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు టేస్ట్ చూసేస్తాను ఎలా ఉంది ఏంటనేది.
చాలా అంటే చాలా బాగున్నాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి వచ్చేసి అడిగిన వెంటనే. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పల్లీలు రేషన్ బియ్యంతో వడలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.